నమస్కారం. sanatana dharmam sanatana dharmam అని గోల చేస్తునే వాళ్ళు అసలు sanatana dharmam గురించి తెలుసుకున్నారా అని అనుమానం వస్తుంది. sanatana dharmam అంటే ఒకప్పుడు ఎప్పుడో ఉన్న ఒక ధర్మం. మానవ పరిణామ దశలో తొలి దశలో ఎప్పుడో ఎక్కడో ఉన్న కొన్ని ఆచారాలు, కొన్ని ధర్మాలు సరే ఆ కాలానికి ఆ సమయానికి అవి సరిపోయాయేమో, దాన్ని బట్టి పురాణాలు రాసుకున్నారు. అవి సరే కొన్ని కాలగర్భంలో కలిసిపోయినవి పోయి ఇంకా ఇప్పటికీ చలామణిలో ఉన్నవి ఉన్నవి. ఇవి అత్యాధునిక జీవనం సాగిస్తున్న మనకు ఎంతవరకు అవసరము? పురాణాల వల్ల కానీ sanatana dharmam వల్ల కానీ ఈ ఆధునిక మానవుడికి ఏమైనా మేలు జరుగుతూ ఉందా? ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు మనము పత్రికల్లో కానీ, టీవీల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ రోజు కొన్ని వందల వేల వార్తలు చూస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు సంబంధించి వాళ్ళు ఎంత అభద్రతగా బతుకుతున్నారు అనేది మనం చూస్తున్నాం. మహిళలకు భద్రత లేదు, వృద్ధ మహిళలకు భద్రత లేదు, అంతేకాదు మామూలు చిన్న పిల్లలకు కూడా భద్రత లేదు, నెలల పిల్లలకు కూడా భద్రత లేదు. నెలల పిల్లల మీద కూడా అఘాయిత్యాలు చేయటం, గొంతు పిసికి చంపేయటం, శవం కనబడకుండా భూమిలో పూడ్చేయటం, ఇట్లా వయసుతో సంబంధం లేకుండా, వావి వరసలతో సంబంధం లేకుండా, మానవ సంబంధాలతో సంబంధం లేకుండా, మానవ హక్కులతో కూడా సంబంధం లేకుండా ఇంత ఉధృతంగా అఘాయిత్యాలు ఎందుకు జరుగుతున్నాయి? ఈ బూజుబట్టిన sanatana dharmam చెప్పే ఈ ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో పూర్తిగా మునిగిపోయిన వాళ్ళు మాత్రమే ఇలాంటివి చేయగలరు. స్వంత మెదడు ఉపయోగించి ఆధునిక భావజాలంతో ఆలోచించగలవారు ఇలాంటి పనులు చేయరు. అది మూర్ఖత్వంలో అయినా ఉండాలి వాళ్ళు, లేదు తాము అధికులమన్న భావజాలం, ఏది మేము మగవాళ్ళము, మేము ధనికులము, మేము అగ్రవర్ణానికి చెందిన వాళ్ళము, మిగతా వాళ్ళను మేము ఏమైనా చేయొచ్చు అన్న అహంకారం, అహంభావంతో ఇలాంటి పనులు జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఎందుకంటే కొన్ని శతాబ్దాలుగా ఆ సనాతన ధర్మాన్ని మనం ఈ సమకాలీన సమాజంలో ప్రచారం చేస్తున్నాం. మీకు ఇక్కడ ఒక చిన్న జోక్ చెప్తాను. ఒక భార్య తన పని తనేదో చేసుకుంటే భర్త పోయి ఉడికించటానికి, ఏమేవ్ నీకు దశరథుడు తెలుసు కదా?
తెలుసు, రామాయణంలో ఉంటాడు, రాముడి తండ్రి కదా అంది. ఆయనకి ఎందరు భార్యలు తెలుసా? ముగ్గురు భార్యలు అని ఆమె చెప్పింది. సరే, నీకు తెలుసు కదా, నువ్వు ఒకదాని ఉన్నావు, నాకు ఇంకా రెండు ఛాన్సులు ఉన్నాయన్నమాట అని ఒక జోక్ వేశాడు. సరే, ఆమె ఒక్క నిమిషం ఆగి ఆలోచించుకొని, ఏమండి మీకు మహాభారతం తెలుసా అని అడిగింది. తెలుసు. అందులో ద్రౌపది తెలుసా? తెలుసు. ఆమెకి ఎందరు భర్తలు? పంచపాండవులు ఆమె భర్తలు అని చెప్పాడు. సరే, మరి అర్థమైంది కదా, మీరు ఒకరు పోగా నాకు ఇంకా ఎన్ని ఛాన్సులు ఉన్నాయో అని ఆమె కూడా రిపార్టీ తిరిగి మొహం వాచిపోయేట్లు ఒక జోకేసింది. ఇవి మనం జోకులుగా చెప్పుకుంటే నవ్వుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ సనాతన ధర్మంలో ఇట్లాంటి అసభ్యకరమైన అంశాలు ఎన్నో ఉన్నాయి అని సీరియస్గా ఎవరన్నా మాట్లాడితే మాత్రం ఎదుటి వాళ్లకు మనోభావాలు దెబ్బతింటున్నాయి. sanatana dharmam మీద ఎవడైనా మాట్లాడితే వాడొక ద్రోహి, వాడొక అర్బన్ నక్సలైటు. అదే చూస్తున్నాం కదా, కర్ణాటకలో కల్బుర్గిని ఏం చేశారు, గౌరీ లంకేష్ని ఏం చేశారు. మూఢనమ్మకాల నిర్మూలన కోసం జీవితాలు దారపోసిన వాళ్ళందరినీ ఆ సనాతన ధర్మానికి సంబంధించిన సంస్థ ఒకటి హత్యలు చేస్తే ఈ రోజు వరకు వాటికి అంతు పొంతు లేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న bjp rss ప్రభుత్వానికి కానీ, సంప్రదాయానికి కానీ, సనాతన ధర్మానికి కానీ వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే వాళ్లను జైలుకు పంపిస్తారు, లేదా చంపేస్తారు, వాడి ఉనికి లేకుండా చేస్తారు. అది జరుగుతుంది దేశంలో. ఇట్లాంటి పరిస్థితులు ఇతర దేశాల్లో ఉన్నాయా అంటే లేవుగాక లేవు. కేవలం మన భారతదేశంలోనే మహిళలు అభద్రతాభావంతో బతుకుతున్నారు. ఇందుకు కారణం ఏమిటి అంటే తరతరాలుగా వస్తున్న ఈ సంప్రదాయవాదులు ప్రచారం చేస్తున్న పురాణాలే కారణం. పురాణాలు ఏం చేశాయి? అవి మంచివి కదా అని అనేవాళ్ళు ఉంటే ఉంటారు. ఇప్పుడు పురాణాల్లోనే రెండు మూడు విషయాలు చెప్తా మీకు, మీరే ఆలోచించండి. చంద్రుడు ఉన్నాడండి. చంద్రుడు చదువుకోవడానికి గురువు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ గురువు గారి భార్య తార కనబడింది. ఇంకేముంది, చంద్రుడు పోయి తారతో శారీరకంగా కలిశాడు. వారికి ఒక కొడుకు పుట్టాడు, వాడి పేరు బుధుడు. ఇది పురాణాల్లోని విషయమే కదా. ఇది ఈ నవతరానికి, ఈ ఆధునిక జీవనానికి ఏ ఉపయోగము?
వీటిని నమ్మి ఈ బ్రాహ్మణిజం యొక్క ప్రభావంలో పడి కొట్టుకుపోతున్న వాళ్లకు ఇందులో ఏ చెడు కనిపించదు. ఇప్పుడు అలాగే సుదర్శనుడు అనేవాడు ఒకడున్నాడు. వాడు సొంత మనుమరాలితోనే కలిసి పిల్లల్ని కన్నాడు. వాడి వయసు ఎంత, మనుమరాలి వయసు ఎంత? ఇవన్నీ మన పురాణాల్లో ఉన్నాయి. వాటిని మన పూర్వీకులు ప్రచారం చేస్తూ వచ్చారు. అంటే ఇప్పుడు ఉన్న యువతి యువకులన్నీ అవన్నీ చదివి వాటి ప్రకారం చేస్తున్నారా అంటే కాదు, చదవకపోవచ్చు. కానీ ఆ భావజాలం, ఆ ఆలోచన విధానం నేటి పౌరుల మీద బాగా రుద్దబడింది. నీతి బాహ్యమైన విషయాలు ఆనాడైనా ఈనాడైనా ఎప్పుడైనా ఖండించవలసిందే. మనం ఖండించట్లేదు కదా. ఇప్పుడు దశహరా, దీపావళి, వినాయకుడు ఇవన్నీ పండుగలు ఓ చేసుకుంటున్నాం, కానీ వీటి మూలాలేమిటి, ఎందుకు చేసుకుంటున్నాము? ఈ బ్రాహ్మణిజం వీటిని మార్చి మార్చి ఎందుకు ఇట్లా తయారు చేసింది అని ఆలోచించేవాడు ఎవడన్నా కనపడుతున్నాడా మీకు? శోభాయాత్ర, వినాయకుడు శోభాయాత్ర వచ్చిందంటే అందులో పోయి తాగి తీన్మార్ డ్యాన్సులు వేసుకుంటూ డిస్కోలు చేసుకుంటూ అదొక ఎంజాయ్మెంట్. అరే అది ఎందుకు చేస్తున్నాము? అర్థం లేని పర్థం లేని పండుగలు ఎందుకు చేసుకుంటున్నాము? వాటి మూలాలేమిటి తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా ఫాలో అయిపోతున్నారు కదా. వీళ్ళందరూ పురాణాలు చదివి అందులోని అనైతిక విషయాలు జీర్ణించుకొని ఇట్లాంటి అత్యాచారాలు చేస్తున్నారని నేనేం అనటం లేదు. కానీ శతాబ్దాలుగా అలాంటి భావజాలం, అలాంటి ఆధిక్యతాభావం, ఆ అహంకారం ఏదైతే నేర్పిందో దాన్ని ఈ తరం యువకులు కూడా తీసుకుంటున్నారు, యువతులు కూడా తీసుకుంటున్నారు. ఇంకొక విషయం చెప్తాను పురాణాల్లోదే. అకుతి రుచి ప్రజాపతి, అకుతి రుచి ప్రజాపతి అనేవాడు ఒకడున్నాడు. వాడికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు పేరు యజ్ఞుడు, కూతురి పేరు సుదక్షిణ. వీళ్ళు ఏమవుతారు? అన్న చెల్లెలు అవుతారు కదా. కానీ ఏం చేశారు ఆ పురాణాలలో? వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని భార్యాభర్తలు అయ్యారు. మన దృష్టితో ఇది అనైతికమురా, ఇది చేయకూడదు అని ఇప్పుడు మన ఆలోచన పెరిగి మనం చెప్తున్నాం. నాగరికత, అనాగరిక జీవనంలో నుంచి నాగరిక జీవనంలోకి వచ్చాం కాబట్టి మనకు కొన్ని విషయాలు తెలుసు, వాటిని అనుసరించి మనం మాట్లాడుతున్నాం. కానీ కొందరేంటి, అత్యాధునిక యుగంలో వండుకుంటూ అనాగరిక జీవనాన్ని సమర్థిస్తుంటారు. సనాతన ధర్మాన్ని సమర్థించటం అంటే అనాగరిక జీవనాన్ని సమర్థించటమే. నేను చెప్పిన ఈ ఉదాహరణలన్నీ పురాణాల్లో ఉన్నాయన్నీ sanatana dharmam ప్రకారం అన్నీ కరెక్టే, అవన్నీ అవి తప్పులని ఎవరూ అనట్లేదు. అట్లాగే మరొకటి చూడండి, బృహస్పతి అని ఉన్నాడు కదా. బృహస్పతి అన్న పేరు రుచికుడు. ఈ రుచికుడి భార్య అంటే అన్న భార్య పేరు మమత. ఈ బృహస్పతి ఏం చేశాడు? పోయి అన్న భార్యతో కలిశాడు శారీరకంగా. దాన్ని సమర్థించింది sanatana dharmam, అంత కరెక్టే, అంత బాగుంది అనే అన్నారు. అది అనైతికము అని ఎవడైనా అన్నాడా ఇప్పటి వరకు? యుగధర్మం, ఆ యుగంలో అది జరిగింది, ఈ యుగంలో ఇది జరిగింది, త్రేతాయుగం, ద్వాపర యుగం అన్నీ చెప్తారు, బాగానే ఉంది. అవి ఇప్పటివి కావు కదా. మన ఆధునిక కాలమాన ప్రకారము అవి రాయబడ్డ కాలానికి పోతే ఏ కామన్ ఎరాలో రెండో శతాబ్దం, మూడో శతాబ్దం నుంచి ఏ పది పన్నెండు శతాబ్దాలలో అవన్నీ రాయబడ్డాయని చెప్తున్నారు చరిత్రకారులు. అంటే ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉండి ఎప్పుడో పదో శతాబ్దం పన్నెండో శతాబ్దంలో రాయబడ్డ వాటిని సమర్థిస్తూ అవి చాలా గొప్పవి, వాటిని మనం సంరక్షించుకుంటూ ఉండాలి అని మాట్లాడతారా? తప్పు కదా. ఈ జీవనానికి ఏది అవసరము? ఆధునిక జీవనానికి అవసరమా లేదా? ఆధునికుడికి ఏం కావాలి? హేతుబద్ధంగా ఆలోచించటం, నైతికంగా బతకటం, వైజ్ఞానికంగా నిర్ణయాలు తీసుకోవటం చేయాలి. అవి చేయకపోతే వాడు మూర్ఖుడి కింద లెక్క. ఇప్పుడు మనకు రాజకీయ నాయకుల్లో కూడా కొందరు ఉన్నారు చూడండి. నేను ఏదో అఘాయిత్యాలు చేసే కుర్రకారు గురించి కొన్ని విషయాలు చెప్పాను, కానీ పెద్ద పెద్ద పదవుల్లో ఉండి ప్రధానులు, ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అంతంత పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళే విడాకులు ఇవ్వకుండా భార్యలను వదిలేస్తారు. ఒక్కొక్కడు ముగ్గురు నలుగురిని చేసుకుంటారు. మళ్ళీ sanatana dharmam గురించి మాట్లాడతారు. మీరు sanatana dharmam గురించి మాట్లాడితే మాట్లాడండి, వాటిని రక్షించుకుంటే రక్షించండి, కానీ అందులో చెప్పిన ప్రకారం మీరు నడుచుకోవాలి. భర్తలు చచ్చిపోతే మీ ఆడవాళ్ళందరినీ తీసుకుపోయి సతీ సహగమనం చేయించండి. సనాతన ధర్మంలో అది చెప్పారు. మరి సతీ సహగమనం చేయించకుండా సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తామని శాలువాలు కప్పుకొని వస్తే కుదరదు. మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళందరినీ దేవాలయాలకు అప్పగించి దేవదాసీలుగా చేసి అప్పుడు sanatana dharmam గురించి మాట్లాడండి. మేము అవన్నీ ఏమి చేయం, ఆధునిక సౌకర్యాలు అనుభవిస్తాం, ఏసీ గదుల్లో ఉంటాం, ఏసీ కార్లలో తిరుగుతాం. మాట్లాడేది మాత్రం ఐదు వేల ఏళ్ల కిందిది, పదివేల ఏళ్ల కింది మాటలు తీసుకొచ్చి ఈ జనానికి చెప్తాం. అరే, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాళ్ళు ఆ రాజ్యాంగానికి కట్టుబడి పనులు చేయాలి కదా.
వ్యవహరించాలి కదా. రాజ్యాంగాన్ని పక్కకు నెట్టేసి మీ ఇష్టం ఉన్నట్టు మీరు ప్రవర్తిస్తూ మళ్ళీ sanatana dharmam గురించి మాట్లాడితే ఎట్లా? అసలు మనుషులందరూ సమానము, సమాన స్థాయి గలవారు అని ఏ మతమైనా చెప్పిందా? చెప్పలేదు కదా. మతాలు ఎప్పుడూ మనుషుల్ని విభజించే పనిలోనే ఉన్నాయి కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు అదే పని చేస్తున్నారు. ఎట్లాగో అట్లా మతాల పరంగా జనాల్ని విడగొడదాం, కులాల పరంగా జనాల్ని విడగొడదాం, ఆర్థిక స్తోమతను బట్టి జనాన్ని విడగొడదాం, ప్రాంతీయ భేదాలు సృష్టించి జనాన్ని విడగొడదాం. విడగొట్టే పనిలోనే ఉండండి, ఐకమత్యంగా అందరినీ కలగలుపుకొని పోదామనే మాట మాట్లాడొద్దు. సరే, ఈ పురాణాల గురించి కొన్ని విషయాలు మీ ముందు పెడుతున్నాను. ఎందుకు అంటే ఈ తరానికి ఈ విషయాలు తెలియాలి. తెలుసుకునే వాళ్ళు కొంత ఉత్సాహవంతులు ఉన్నారు, వాళ్ళ కోసమన్నా మనం కొన్ని విషయాలు చెప్తూ ఉండాలి. ఇంకొక ముఖ్య గమనిక ఏమిటంటే, ఇది నా సొంత పైత్యం, మీకు చెప్పటం లేదు. కవిరాజు త్రిపురనేని రామస్వామి అని ఉన్నారు కదా, గొప్ప రచయిత, మానవతావాది. ఆ రోజుల్లోనే ఇంగ్లాండ్ పోయి బ్యారిస్టర్ అయ్యి వచ్చారు. ఆయన రాసిన సూత పురాణంలో నుంచి కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. సూత పురాణం చదవని వాళ్ళు ఎవరన్నా ఉంటే సంపాదించి తప్పకుండా చదవండి. దాని ప్రకారమే నేను మీకు కొన్ని ఉదాహరణలు ఇచ్చాను. మీరు ఇంకా లోతుల్లోకి వెళ్ళి విషయాలు తెలుసుకొని మీ చుట్టూన్న వారికి చెబుతూ ఉండండి. ఈ బ్రాహ్మణిజం ప్రభావంలో పడి మనల్ని ఎంత తక్కువగా అంచనా వేసి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు అనేది ఆలోచించండి. ఇప్పుడు అందులో ఉన్న దాని ప్రకారమే కొన్ని విషయాలు ఇంకా కొన్ని ఉన్నాయి. వివాహేతర సంబంధాలతో పుత్రులు పుడితే వాటన్నిటినీ కేటగరైజ్ చేశారు, క్లాసిఫై చేశారు. పన్నెండు రకాలుగా క్లాసిఫై చేశారు. వాళ్లను ద్వాదశ పుత్రులు అన్నారు. ద్వా అంటే రెండు, దశ అంటే పది, పది రెండు పన్నెండు రకాలుగా వివాహేతర సంబంధాలతో పుట్టిన పుత్రులని క్లాసిఫై చేసి పెట్టారు. అందులో ముఖ్యమైన మూడు నాలుగు చెప్తాను చూడండి. క్షేత్రజుడు అని ఎవరినంటారు అంటే భర్త ఇష్ట ప్రకారమే భార్య రంకుతనం చేస్తే పుట్టినవాడు క్షేత్రజుడు. గూఢోత్పన్నుడు, ఆ పదంలోనే ఉంది, గూఢంగా ఉత్పన్నమైన వాడు గూఢోత్పన్నుడు అంటే భర్తకు తెలియకుండా రంకుమగనికి పుట్టినవాడు. కానీనుడు అంటే పెళ్లి కాకముందే రంకుమగనికి పుట్టినవాడు. ఇప్పుడు మీరు భారతం, భాగవతం, రామాయణం ఏదైనా తీసుకోండి, ఈ క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయి కదా. ఊరికే నీటికి పుట్టిన వాళ్ళు, గాలికి పుట్టిన వాళ్ళు, దానికి ఏం చెప్తారంటే గాలి దేవుడు, అన్ని దేవుళ్ళే, ఆ దేవుడికి పుట్టాడు. ఇప్పుడు ఆ గాలి దేవుడు ఈ ఇప్పటికి కూడా ఉన్నాడు, మరి ఇప్పటికి గాలికి పుట్టడం లేదే. అసంబద్ధమైన విషయాలన్నీ రాసి కల్పిత కథలు, కట్టు కథలు, రంకు కథలు కట్టి జనాల మీద వేసి వాళ్ళ అధికారాన్ని చెలాయించుకోవడానికి శతాబ్దాలుగా కృషి చేశారు కదా. వాస్తవంగా ఉన్న వాటన్నిటినీ నాశనం చేశారు. వాస్తవం ఏమిటి? జైనులు వాస్తవం, బౌద్ధులు వాస్తవం, వాళ్ళనందరినీ నాశనం చేశారు కదా బ్రాహ్మణిజానికి సంబంధించిన వాళ్ళు. ఆ విషయాలు మనం మాట్లాడితే వాళ్ళ కోపం వస్తుంది, మనోభావాలు దెబ్బతింటాయి. కుమారిల భట్టు కుమారిల భట్టు అనే పండితుడు బౌద్ధుల్ని చంపడమే నిత్యకృత్యంగా పెట్టుకున్నవాడు. ఇంకా వాడి పనే అది. మనకు శంకరాచార్య, రామానుజాచార్య వీళ్ళ గురించి కూడా తెలుసు. శంకరాచార్య ఏం చేశాడు? మాయోపాయాలు పన్ని ఎంతోమంది బౌద్ధుల్ని, జైనుల్ని వాళ్ళు మరణాలకు కారణమయ్యాడు. రామానుజుడు ఉన్నాడంటే వైష్ణవుడు కాని వాళ్ళందరినీ హతమార్చడానికి ప్రయత్నం చేశాడు. నామరూపాలు లేకుండా మసి చేశాడు. ఇవి శతాబ్దాలుగా సాగుతున్న అరాచకాలు. వాటి గురించి మాట్లాడరు. బౌద్ధం, జైనం గురించి ఎందుకు చెప్తున్నానంటే అవి ఈ దేశంలో ఒకప్పుడు విలసిల్లినవి జీవన విధానాలు. వాటిని నాశనం చేయటానికి ఈ బ్రాహ్మణిజం వచ్చేసి ఇంత దుర్భరమైన కట్టుకథల్ని పెట్టి వ్యాప్తి చేసి మనకు ఇలాంటి వాస్తవాల్ని సమూలంగా నాశనం చేసి కల్పిత గాథల్ని ప్రచారం చేసి వాళ్ళ ఆధిపత్యం సాగించుకోవటానికి శతాబ్దాలుగా కృషి చేస్తూ వచ్చారు. ఆ ప్రభావంలో పడి ఈ బహుజనులందా పిచ్చివాళ్ళైపోయి వాళ్ళ వెంబడి పడి తిరుగుతున్నారు. వాళ్ళు ఏర్పరిచిన పండుగలు చేసుకోవటం, వాళ్ళు ఏర్పరిచిన ఆచారాలు అనుసరించటం అవసరమా? ఆలోచించుకోవాలి కదా. ఇక్కడ నా పాయింట్ ఏమిటంటే, sanatana dharmam అని ఎవరైతే చెబుతున్నారో వాళ్ళు నిరభ్యంతరంగా sanatana dharmam ఏది చెప్పాదో అది వాళ్ళ జీవితంలో అనుసరించాలి. వాళ్ళు అనుసరించకుండా వేరే వాళ్లకు బోధిస్తాం, వేరే వాళ్ళు బలి కావాలి అంటే కుదరదు. వేరే వాళ్ళకు కూడా బుద్ధి జ్ఞానం పెరిగింది. ఇరవై ఒకటో శతాబ్దంలో ఆధునికుడు అన్ని కోణాల నుంచి అవగాహన పెంచుకుని ఆలోచిస్తున్నాడు. మీ కట్టుకథలు ఇంకా ఇంకా సాగవంటే సాగవు. దయచేసి ఇలాంటి విషయాలు మీరు కూడా ఆలోచిస్తారని నా ఆలోచనలు మీతో పంచుకున్నాను. Thank you for patient hearing. ప్రస్తుతానికి సెలవు.